Hello YT family, welcome back to my channel, welcome back to one more video. Already thumbnail చూసే ఉంటారు ఈరోజు వీడియో ఏంటి అనేది. నిజంగా ప్రతి ఒక్క అమ్మాయి కల, ఎందుకంటే తన సి సెక్షన్ తర్వాత తన స్టమక్ని ఎలా తగ్గించుకోవాలి అనేది ప్రతి ఒక్క అమ్మాయి కల. దాన్నైతే నేను మీకు చాలా సింపుల్గా చెప్పేస్తాను. అండ్ మీరు సింపుల్గా కూడా మీ స్టమక్ని అయితే తగ్గించుకోవచ్చు. నాదైతే డిఫరెంట్ స్టోరీ, ఎందుకంటే నాది ట్విన్ ప్రెగ్నెన్సీ, అందులోని నా స్టమక్ ఎంత ఉండేదంటే చాలా పెద్దది ఉండేది. నాకు ఈవెన్ భూమి కూడా కనిపించేది కాదు, అంత ఉండేది. నాకంటే ఎక్కువ నా చుట్టూ ఉండే వాళ్ళైతే నన్ను చూసి చాలా భయపడేవారు, అంత స్టమక్ ఎలా మోస్తున్నావు, అసలు నీకు భూమి కనిపిస్తుందా అని భయపడే వాళ్ళు చాలామంది. అలాంటిది ఈరోజు అంత స్టమక్ని నేను ఎలా తగ్గించుకున్నాను అనేది మీకు ఖచ్చితంగా చెప్తాను. అసలు ఎటువంటి డైట్ చేయాల్సిన అవసరం లేదు, అసలు ఎక్సర్సైజ్ అంతకంటే చేయాల్సిన అవసరం లేదు. అసలు ఎక్సర్సైజ్ ఎందుకండి, మనకి ఇంట్లో చేస్తున్న పనులే మనకు ఆల్రెడీ ఎక్సర్సైజ్, ఇంకా దానికి మళ్ళీ ఎక్సర్సైజ్ ఎందుకు? అందుకే ఎటువంటి ఎక్సర్సైజ్ లేకుండా, ఎటువంటి డైట్ లేకుండా నేనైతే ఏ పౌడర్ అయితే యూస్ చేస్తే మనకి కంప్లీట్ సి సెక్షన్ తర్వాత, నార్మల్ ఓన్లీ సి సెక్షన్ అనే కాదు, ఎవరికైనా కొంచెం ఫ్యాట్గా ఉండే వాళ్ళు కూడా స్లిమ్ అవ్వాలని అనుకుంటారు, వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నేనైతే మీకైతే ఫస్ట్ అయితే రిజల్ట్ అయితే చూపించాలి కదా, అయితే నేనే ఎగ్జాంపుల్ కాబట్టి నేనే చూపిస్తాను. ఫస్ట్ సీ my stomach, ఇదేని అసలు నాకు ఏ స్టమక్ లేదు చూసారా, లేదు అని చెప్పను, కొంచెం అది పెద్ద ఏం కాదు, చాలా ఉండేది, ఇప్పుడు వరకు అయితే తగ్గింది. ఇది కూడా కొంచెం తగ్గిపోతుంది కొద్ది రోజుల్లో. ఉన్నది కూడా చూసారా, ఇది నేను ఎంత టైట్గా పట్టుకున్నా కూడా ఇది చూడండి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చక్కగా మనం అయితే ఏ డ్రెస్ అయినా ఫ్రీగా వేసుకోవచ్చు, మెయింటైన్ అయితే చేసుకోవచ్చు. చూడండి అస్సలు ఏమీ ఉండదు మనకి, అంత బాగా వర్కౌట్ అవుతుంది ఈ పౌడర్ అయితే. ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తూ మాట్లాడేసుకో.
జస్ట్ 4 అంటే 4 ఇంగ్రీడియంట్సే. నేనైతే బ్యాక్ వాయిస్ ఇస్తున్నాను, ఎందుకంటే అక్కడ నార్మల్గా నేను మాట్లాడలేను. ఇంట్లోనంటే మాట్లాడగలను, కానీ బయట ఇప్పుడు మాట్లాడాలంటే నా మాట ఖచ్చితంగా బయటకు వెళ్తుంది. అందరూ నన్ను పిచ్చిదాన్ని అనుకుంటారు. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నానంటేనే నన్ను పిచ్చిదానిలా చూశారు, కానీ నేను పట్టించుకోలేదు. ఈ థింగ్స్ అన్నీ నేను వేరే అసలు ఏం జరిగింది అనేది నేను వేరేగా అయితే మీతో షార్ట్లో ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫేస్ చేసిన చిన్న చిన్న ఇష్యూస్. ముందైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. 4 ఇంగ్రీడియంట్స్ అనే చెప్పాను కదా, జీలకర్ర, వాము, సోపు అండ్ నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది చాలా చేదుగా ఉంటుంది. మనం weight loss అవటానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే థింగ్ ఏంటంటే ఆ నల్ల జీలకర్ర అనే చెప్తాను. ఎలా వేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. ప్రతీది వాడేసుకోకూడదు ఎక్కువ ఎక్కువ. నేను ప్రతీదైతే 100 గ్రామ్స్ ఆఫ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఫస్ట్ మీరు వీలైతే ఒక 50 గ్రామ్స్లో చేసుకోండి. మీకు విడిగా ఇస్తారంటే ఒక 20 గ్రామ్స్లోనే చేసుకోండి. ఎందుకంటే ఎక్కువగా చేసేసి మీరు యూస్ చేయకపోతే అదంతా వృధా అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ తక్కువ చేసుకొని ఓకే, నేను ఇది యూజ్ చేస్తాను, నాకు ఇది వర్కౌట్ అయింది అనేటప్పుడు అప్పుడు 100 గ్రామ్స్ కానీ 150 గ్రామ్స్ కానీ 200, 250 అది మీ ఇష్టము. అలా చేసుకుంటేనే బెటరు. ముందే ఎక్కువ చేసేసుకొని యూజ్ చేయకుండా పారేసుకోవడం మనీ కూడా వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది చిన్న చేదుగా అనిపిస్తుంది, ఎక్కువ కూడా చేదు కాదు. మనం నల్ల జీలకర్ర వేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఫస్ట్ అయితే నేను జీలకర్రనైతే లో ఫ్లేమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు జస్ట్ అలా ప్యాన్ మీద కలిపేసుకున్నాను. ప్రతిదీ అలా జస్ట్ లైట్ కలర్ చేంజ్ అయినంత వరకు చేసుకుంటే సరిపోతుంది. ఒక దాని తర్వాత ఒకటి. ఫస్ట్ నేను జీలకర్ర చేసుకున్నాను, నెక్స్ట్ వాము, తర్వాత సోంపు అయితే చేసుకున్నాను. అండ్ ఫైనల్ నల్ల జీలకర్ర అని చెప్పాను కదా, అదైతే మాత్రం ఎంత వేసుకోవాలో కూడా నేను చెప్తాను. అది కంప్లీట్ ప్యాకెట్ వేసుకోవడానికి అయితే అస్సలు పనికిరాదు, ఎందుకంటే అది చాలా చేదుగా ఉంటుంది కాబట్టి ఎన్ని స్పూన్స్ మట్టుకే వాడాలి. మీకు చూపించాను కదా, నేను 100 గ్రామ్స్ ఆఫ్ ప్యాకెట్ అయితే తీసుకుంటాను, ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువే చేసుకుంటాను, పర్వాలేదు. మీకు వన్స్ అలవాటు అయిందంటే అలా అలవాటు అయిపోతుంది, బాగానే ఉంటుంది. మీకు రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగా ఇస్తుంది. అండ్ not even అమ్మాయిలకి సి సెక్షన్ తర్వాత స్టమక్ తగ్గడానికే కాదు, మనకి ఏమైనా పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా చాలా బాగా వర్క్ అవుతుంది ఈ పౌడర్ అయితే. అండ్ అసలు ఈ రోజుల్లో డైటింగ్ ఏంటంటే, dieting, exercise after corona situations ఎలా ఉన్నాయంటే, బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి వస్తారో తెలీదు, రాత్రి పడుకున్న వాళ్ళం తెల్లవారు లెగుస్తామో లేదో తెలీదు, ఇంట్లో ఉన్న వాళ్ళం బయట వాళ్ళు వచ్చేసరికి ఉంటామో లేదో తెలీదు. అలాంటి సిచ్యుయేషన్స్లో అయితే మనం ప్రజెంట్ లైఫ్ లీడ్ చేస్తున్నాం కాబట్టి శుభ్రంగా తిన్నామా, శుభ్రంగా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేసామా అన్నట్టు ఉండాలి. మన ఫుడ్ కంట్రోల్ అనేది ఉండాలి, హెల్తీ అనేది ఉండాలి. అలా అని మరీ నోరు కట్టేసుకున్న సిచ్యుయేషన్స్కి వెళ్తే ఇంకెందుకు లైఫ్ చెప్పండి. మనకి నచ్చింది ఉన్న దేవుడిచ్చింది ఒకటే జీవితం అన్నట్టు ఉన్నప్పుడే శుభ్రంగా హ్యాపీగా తిని అరిగించుకునేటట్టు ఉండాలి. నేనైతే అలానే అనుకుంటాను. అండ్ మనం శుభ్రంగా తిన్నాం, అది అరగడానికి ఇంకేమైనా రెమెడీస్ చేసుకోవాలో తప్పించి ఫుడ్నే ఏకం కట్టేసుకుంటే ఎలా చెప్పండి. అందుకే సింపుల్గా శుభ్రంగా తింటూ ఇది చేస్తే చాలు. మీరు ఏం డైట్ చేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఎక్సర్సైజ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా weight loss అయితే అవుతారు. లేదు మేము బాగానే ఉన్నాం కానీ ఫ్యూచర్లో తింటే పెరిగిపోతామేమో అన్నవాళ్ళు కూడా ఇది డైలీ బేసిస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాట్ లేని వాళ్ళు కూడా మన డైజెషన్ సిస్టమ్ కూడా అంత బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ లాస్ట్లో అయితే ఇదిగో సోప్ తీసుకున్నాను. దీని తర్వాత నల్ల జీలకర్ర అయితే తీసుకుంటాను. నల్ల జీలకర్ర మరీ మరీ చెప్తున్నాను, జస్ట్ 2 స్పూన్సే తీసుకోండి. స్టార్టింగ్లో యూస్ చేసేవారు, స్టార్టింగ్ యూస్ చేసేవాళ్ళు మాత్రం జస్ట్ 1 స్పూనే తీసుకోండి. మేము ఆల్రెడీ యూస్ చేస్తున్నాం కాబట్టి నేను 3 టేబుల్ స్పూన్స్ అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే ఇది చాలా చేదుగా ఉంటుంది. మీకు వన్స్ అలవాటు అయిన తర్వాత ఒక్కో స్పూను, తర్వాత నెక్స్ట్ 2 స్పూన్స్ వేసుకుంటే తర్వాత 3 స్పూన్స్, 3 స్పూన్స్ అనేది ఇనఫ్. ఇంకా అంతకు మించి వేసుకుంటే చేదు అయిపోతుంది, అసలు తినబుద్ధి అయితే అవ్వదు నల్ల జీలకర్ర.
అంత చేదుగా అయితే ఉంటుంది. మరీ మరీ చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లో ఎవరైనా యూస్ చేస్తే జస్ట్ 1 స్పూన్ వేసుకోండి. ఇంకా ఎవరైనా పర్వాలేదు నేను ఎంత చేదున్నా తినగలను అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. పట్టుదల మీద నేను ఎలా అయినా weight loss తగ్గాలి అనేసి, అలాంటి వాళ్ళు 2 స్పూన్స్ వేసుకోండి, తప్పైతే లేదు. మీకు అలవాటు అయిన తర్వాత 3 అంతే ఇనఫ్, 3 మరి ఇంకా వద్దు చెప్తున్నాను మరీ మరీ. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. నల్ల జీలకర్ర ఇదేని మనకి స్టోర్లో అడిగితే ఇస్తారు. ఇట్లా ఉంటుంది. అంటే జీలకర్రకి దీనికి చాలా డిఫరెన్స్ అనేది ఉంది కదా. ఇది చూసారా, నాకైతే అలవాటు కాబట్టి నేను ఆ గంటలోనే వేసేసుకుంటున్నాను. మీరైతే స్పూన్స్ మట్టుగే తీసుకోండి. నేనే ఇంత తక్కువ తీసుకున్నానంటే అర్థం చేసుకోండి. అంటే డైలీ బేసిస్లో యూజ్ చేసాను, నేనే తక్కువ తీసుకున్నాను. అలాంటిది ఎంత చేదుగా ఉంటుందో అందుకే నేను మీకు మరీ మరీ చెప్తున్నాను. జస్ట్ 1 స్పూన్ తీసుకోండి చాలు, ఎక్కువైతే వద్దు స్టార్టింగ్లో ఉన్నవాళ్ళు. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం కలిపేసుకొని అది కూల్ డౌన్ అయిన తర్వాత మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని ఒక ఏదైనా గ్లాస్ జార్లో కానీ ఎందులోనైనా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని డేస్ అయినా ఉంటుంది, ఇది ఏమీ పాడైపోదు. ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు చెప్తాను చూడండి. అన్నీ ఇలా ఫ్రై చేసేసి నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అయితే ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నాయి, చల్లగా అయిన తర్వాత మీకైతే మిక్సీ చేసి చూపిస్తాను. మెత్తగా చేసుకోండి, కొంచెం ఏమాత్రం కచ్చాబచ్చగా ఉన్నా మీకు తీసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే మెత్తటి పౌడర్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది అది తీసుకోవటానికి. నేనైతే బాగా ఫైన్ పౌడర్ మెత్తగా అయితే చేసుకున్నాను. దీన్ని ఎలా తీసుకోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ మీరు బ్రష్ చేసిన తర్వాత ఒక స్పూన్ నోట్లో వేసుకొని వాటర్ తాగేస్తే సరిపోతుంది. ఇలా ఏదైనా గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకోండి. ఇదైతే హనీ బాటిల్, నేనైతే ఇందులో స్టోర్ చేసుకున్నాను. మీరు బ్రష్ చేసిన తర్వాత ఒక స్పూన్ నోట్లో వేసుకొని వాటర్ తాగేస్తే సరిపోతుంది. మళ్ళీ నైట్ పడుకొని అంతా తినేసే ముందు, పడుకునే ముందు ఒక స్పూన్ నోట్లో వేసుకొని వాటర్ తాగేస్తే అయిపోతుంది. వాటర్లో కలుపుకొని అయితే తాగొచ్చు, కానీ అంత వాటర్ తాగడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ నోట్లో వేసుకొని వాటర్ తాగేస్తే సింపుల్గా అయితే అయిపోతుంది. ఈ వీడియో అంతే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.